Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు మా మినీ ఫారెస్ట్ లాంటిది చూపిస్తాను. అంటే ఈ ఉన్నాయి చూసారా, ఈ వాటర్ టిన్లు అనమాట. అవి కట్ చేసి మట్టి వేసాను అనమాట, మొక్కలు ఏదైనా పెడదాము అన్నట్లు. కానీ నేను అస్సలు ఏమీ వేయలేదండి విత్తనాలు. అంటే కిచెన్ కంపోస్టు మట్టి రెండు కలిపి పెట్టాను అనమాట. అందులో చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో, ఫారెస్ట్లానే ఉందన్నమాట. అవన్నీ దగ్గర దగ్గరగా పెట్టేశాను, నేను ఏమీ అరేంజ్ చేయలేదు. ఈ డబ్బాలన్నీ కూడా అదే వాటర్ టిన్లన్నీ కట్ చేసినవి అలా మట్టి నింపేసి అలా వదిలేసాను, సర్దుదాంలే అన్నట్లు. అందుకని మీకు అది చూపిస్తున్నాను. అక్కడ మూడు నాలుగు ఉన్నాయి టిన్లు. అలానే బ్లాక్ టబ్బుల్లోకి ఇదిగోండి, ఈ బ్లాక్ టబ్లో కూడా ఆకుకూరలు వేయచ్చు అన్నట్టు వేసి వదిలేసాను అనమాట. అలా వాటర్ చల్లుతూ ఉండేదాన్ని. చూడండి వాటికవే వచ్చాయండి. నేను అసలు ఏమి వేయలేదు. కిచెన్ కంపోస్ట్లో వచ్చినాయి మరి టొమాటో మొక్కలు, మిర్చి, ఇంకా తోటకూర అయితే మామూలుగా కాదు. అలానే కాకరకాయ విత్తనాలు, కాకరకాయ విత్తనాలు కూడా ఉన్నట్టున్నాయి. కాకరకాయ పాదులు కూడా వచ్చేసాయి. ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఎన్ని అంటే మామూలుగా కాదు. చూడండి తోటకూర అయితే ఎంత లేతగా ఉంది చూడండి. మట్టి అనమాట, నార్మల్ మట్టి అంతా ఒక సంచిలో కలెక్ట్ చేసి ఉంచిన మట్టిలో విత్తనాలు పడినట్టున్నాయి. ఎంత బలంగా వచ్చిందో చూడండి. దీని మొదలు ఇది ఇలా అంటే విరిగిపోతుంది అనమాట, అంత లేతగా ఉంటుంది. చూడండి ఈ మట్టి బస్తా అనమాట, ఇది ఎంత లేతగా ఉందో. ఇంకా తోటకూర అయితే చెప్పలేమండి, అసలు నేను ఏమీ విత్తనం వేయట్లేదు. ఇంకా చూడండి ఎంత లేతగా ఉందో. ఒక రెండు కట్టలు పట్టు వస్తూనే ఉంటుంది ట్రిప్ ట్రిప్కి. లేతగా ఉంటుంది చక్కగా, ఎంత త్వరగా మగ్గిపోద్ది అనమాట. ఫ్రై కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడు అన్నీ నేను ఈ తోటకూర మొక్కలన్నీ తీసేస్తున్నాను. అలా వదిలేస్తే ఇంకా అడవిలా అయిపోయింది. చూ తీసిన తర్వాత చూపిస్తాను అన్నీ వాటర్ టిన్లే. గడ్డి, ముఖ్యంగా గడ్డి ఒకటి, ఈ గడ్డి, నేల ఉసిరి మొక్కలు, గుంట కలకరాకు మొక్కలు, గంగవల్లి కూర, ఈ టొమాటో. చూడండి ఇందులోనే ఏదో నాచు మొక్కలు ఏదో వేద్దామని ఆ చిన్న డబ్బా అనమాట. అందులో పెడితే అందులో కూడా అంటే నేను మిక్స్ చేశాను కదా కిచెన్ కంపోస్ట్, దానివల్ల అనమాట. కిచెన్ కంపోస్ట్లో అన్ని విత్తనాలు ఉన్నాయి. టొమాటో ఎంత బలంగా వచ్చేసాయో చూడండి. టమాటా మొక్క ఎంత బలంగా ఉందో చిన్న టబ్లోని. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని విడివిడిగా నేను వేసుకోవాలి సెపరేట్గా. ఒక కుండీలో పెడితే అప్పుడు మంచి కాపు వస్తుంది, ఇలా వదిలేయకుండా. ఇంకా తోటకూర అయితే చూడండి ఎంత వచ్చిందో. నెక్స్ట్ వచ్చి కాకరపాదులు ఒకటి.
ఇందులో చూడండి, మొత్తం తోటకూర అంతా harvest చేసేస్తున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఇవి సెపరేట్ చేస్తాను. ఈ కాకర తీగలు అయితే పువ్వులు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇంక తీద్దాంలే వేద్దాంలే అనుకునేలోగా ఒక్క పదిహేను రోజుల్లో ఇలా పెరిగిపోయినాయి. అంటే ఆ కిచెన్ కంపోస్ట్ అంత బల బలంగా ఉంది, అందులో విత్తనాలు అసలు ఏం పెట్టకుండానే వచ్చేసాయి. ఈ గుంట కలగరాకు ఒకటండి, తెగ వచ్చేస్తుంది గార్డెన్లో ఉందంటే. ఆయిల్ చేసుకోవాలి ఈసారి, మీకు చూపిస్తాను నేను, ఆయిల్ చేసిన వీడియో పెడతాను. చూడండి, టమాటో మొక్కలు అయితే పూతకు కూడా వచ్చేస్తున్నాయి. ఏం చేయలేదండి, మట్టి సగం, కిచెన్ కంపోస్ట్ అంతా ఒక డబ్బాలో కలెక్ట్ చేస్తాను, అది రెండు కలిపేసి ఇవి అన్నీ సర్దేసి ఉంచాను ఏమైనా మొక్కలు వేద్దామని. అంతే, వాటికి అవి అలా వచ్చేసాయి. వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. మట్టిని సర్దినప్పుడు మనం ఏదైనా మొక్క వేయాలనుకున్నప్పుడు ముందు నుండి వాటర్ వేసుకుంటూ ఉంటే ఆ మట్టి కొంచెం అలా బాగుంటుంది అనమాట, మంచిగా తయారవుతుంది. అందుకని వాటర్ వేస్తూ ఉంటే ఇలా చక్కగా ఇన్ని మొక్కలు వచ్చేసాయి. చూడండి ఎంత తోటకూర ఉందో. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న మొక్కలు, అవి ఇంకా వదిలేసాను నేను, నెక్స్ట్ ట్రిప్కి వస్తాయి. ఇది చూడండి మామిడి మొక్క అనమాట. ఎలా అంటే ఇదిగో ఇలా విత్తనాలు వేసేసి ఒక్కొక్క తోటకూర మొక్కను మనం నెగ్లెక్ట్ చేస్తూ వదిలేసామంటే ఇలా విత్తనాలు వేసి అవి అలా గాలికి ఎగిరి పడుతూ ఇంకా నా దగ్గర అయితే మట్టిలో బోల్డన్ని విత్తనాలు ఉంటాయన్నమాట. ఇదైతే కొండపిండి కూర అనమాట. అదే కిడ్నీలో స్టోన్స్కి యూజ్ అవుతుంది కదా, ఒక వీడియో కూడా ఉందండి, నేను పెట్టాను. ఈ కొండపిండి కూరదనమాట. ఈ సీడ్స్ కావాలని అడిగారు ఎవరో కానీ, ఏ ఈ పూత ఉందో చూసారా, అందులోంచి సీడ్స్ సన్నని తోటకూర విత్తనాల్లా ఉంటాయి. చూడండి ఎన్ని వచ్చేస్తున్నాయో, ఇవన్నీ కూడా కొండపిండి కూర విత్తనాలే పడిపోయి వచ్చేస్తున్నాయి. ఎక్కడైనా మీకు రోడ్ సైడ్ పిచ్చి మొక్కలా ఉంటుందండి, దాన్ని తెచ్చుకొని వేసుకుంటే చాలు, మన గార్డెన్లో రెగ్యులర్గా వచ్చేస్తుంటాయి. Thanks for watching.